బయట తినే చెత్త కన్నా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా టేస్టీగా పానీపూరి చేసుకొని తింటే ఆ ఆనందమే వేరు. చెత్త అన్నానని కోప్పడకండి, అది వాస్తవం. వీడియో మొత్తం చూసి నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ముందుగా కుక్కర్లో నానబెట్టుకున్న బఠానీలను ఉడకబెట్టుకోవాలండి నీళ్ళేసి. మీ దగ్గర పచ్చి బఠానీలు ఉంటే గనక వాటిని నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఒక విజిల్ వచ్చేదాకా ఉడికిస్తే సరిపోతుంది. నేనైతే ఇక్కడ గట్టి బఠానీలను నానబెట్టుకొని ఉడికించాను కాబట్టి ఎనభై శాతం దాకా ఉడికించాను. ఇప్పుడు ఇందులోకే ఒక మూడు ఆలుగడ్డల్ని కట్ చేసుకొని ఉడికించుకోవాలండి. ఇవి బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత నీళ్ళు వంపేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పానీపూరి నీళ్ళల్లోకి మనకి పుదీనా ఇంకా కొత్తిమీర కూడా కావాలి కదా. నేనైతే బయట సపరేట్గా కొనుక్కురాలేదండి. ఇంటి ముందే ఒకసారి పుదీనా కట్ట తెచ్చుకుంటే నాలుగు వేర్లు వచ్చాయనేసి ఇలా పెట్టేశాను. మన అవసరానికి తగ్గట్టు ఈ కొంచెం సరిపోతుందండి నాకైతే. ఇప్పుడు మీరు ఎక్కువగా వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చండి. నా దగ్గర లేదు కాబట్టి నేను కొంచెమే వేస్తున్నాను పుదీనా. అలాగే మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. నేనైతే కొత్తిమీర వేయట్లేదు. ఇప్పుడు మిక్సీ జార్లో మన కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, పుదీనా, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం మిరియాల పొడి, అర చెంచా అంత ఉప్పు వేసి బాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న పదార్థాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసి వేడైన తర్వాత పానీపూరి చిప్స్ని వేయించుకోవాలండి. ఇవి మీకు సూపర్ మార్కెట్లో, బజార్లో, కిరాణా షాపుల్లో ఎక్కడ అడిగినా ఇస్తారండి. పానీపూరి చిప్స్ అని అడిగితే ఇస్తారు. కాలు కేజీ ముప్పై రూపాయలు పడుతుందండి. మీరు ఒకసారి తెచ్చిపెట్టుకున్నారంటే ఇలా రెండు మూడు సార్లు చేసుకోవచ్చు. ఇవి వేయించడానికి ముందు ఒకసారి ఎండకు పెట్టి వేయిస్తే కనుక బాగా పొంగుతాయి. నేను ఇక్కడ ఎండకు పెట్టి వేయించకపోవడం వల్ల నాకు ఒక్కొక్కటి సరిగ్గా పొంగట్లేదు. అయినా పర్లేదండి, అవేమీ వేస్ట్ అవ్వవు. పొంగకుండగా మామూలుగా వచ్చిన వాటితో నేను కచోరీ కూడా చేస్తాను. ఆ వీడియో కూడా చూపిస్తాను. చూసారు కదా, పానీపూరి చిప్స్ని ఈ విధంగా ఆయిల్లో వేయించి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న ఆలుగడ్డకి పొట్టు తీసేసి బఠానీ ఇంకా ఈ ఆలుగడ్డ రెండు కూడా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మీ దగ్గర మ్యాషర్ చేసేది ఉంటే గనక అది ఉపయోగించండి. నా దగ్గర ఆ మ్యాషర్ లేదు కాబట్టి నేను ఇలా పప్పు గిత్తితో మెదుపుతున్నాను. చూసారు కదా, ఈ విధంగా మెదుపుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఇందులోకే ఒక స్పూన్ అంత గరం మసాలా వేసుకోవాలండి. అలాగే పానీపూరి మిక్స్డ్ మసాలా వేస్తున్నానండి. మీరు ఏ కంపెనీదైనా వాడచ్చు. ఈ మసాలా నేను ఇందులోకి రెండు స్పూన్లంతా మాత్రమే వేస్తున్నానండి. మిగతా రెండు స్పూన్లంతా పానీపూరి నీళ్ళు చేస్తాం కదా, అందులోకి కావాలనేసి తీసి పెట్టుకున్నాను. ఇందులోకి అర చెంచా అంత కారం, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను కలిపేటప్పుడు ఉప్పు వేయటం మర్చిపోయానండి. కలిపిన తర్వాత మళ్ళీ యాడ్ చేసి కలుపుతున్నాను. మీరైతే ముందే కలిపేసుకోండి. ఇప్పుడు అరగంట పాటు నానబెట్టుకున్న చింతపండు నీళ్ళని ఒక వడబోతలో వడగొట్టుకోవాలండి. ఇలా రెండు మూడు సార్లు చింతపండుని బాగా మెత్తగా పిసికి వడబోసుకుంటే కనుక చింతపండు మొత్తం పులుపు ఇందులోకి వచ్చేస్తుంది. ఇందాక మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్, అది ఇందులోకి వేసేసుకుందాం. అలాగే రెండు స్పూన్ల పానీపూరి మసాలా కూడా ఇందులో వేస్తున్నాను. అలాగే అర చెంచా గరం మసాలా, మిరియాల పొడి కూడా వేసుకోవాలండి ఇందులోకి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీరు పోసుకొని గరిటెతో కలుపుకోవాలండి. పానీపూరి టేస్ట్ మొత్తం కూడా ఈ నీళ్ళల్లోనే ఉంటుందండి. కాబట్టి ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోండి ఈ నీళ్ళల్లో. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పానీపూరి చిప్స్కి ఇలా బొక్కలు పెట్టి రెడీ చేసి పెట్టుకోవాలా. అన్నింటినీ ఇలా చేసి పెట్టేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ మిశ్రమాన్ని, అదేనండి బఠానీ ఆలుగడ్డ అంతా మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా, అంతా కూడా ఇందులో ఇలా పెట్టేసేయాలి. ఇప్పుడు వీటి మీద సేవ్ చల్లుకోవాలండి. అదే భుజియా సేవ్ అని, చిన్న కారాలని అంటారు కదా, వాటిని వేసుకోవాలన్నమాట. మళ్ళీ ఈ కారాల మీద మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. మొత్తానికైతే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదా పానీపూరి నీళ్ళని, వాటిని ఒక గిన్నెలో పోసుకొని ఈ పానీపూరిని ఇందులో ముంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే చాలా బాగా కుదిరింది. ప్లీజ్ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.